రైతు ప్రపంచం ఛానల్కు స్వాగతం రైతులకు వీక్షకులకు నమస్కారం ఈ రోజు జూలై పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం వికోటా మార్కెట్ తో పాటు పలు మార్కెట్లలో జరిగిన టమోటా యాక్షన్ ధరల గురించి తెలుసుకుందాం వీకోటా మార్కెట్లో ఉదయం తొమ్మిది గంటల యాభై నిమిషాల వరకు జరిగిన టమోటా యాక్షన్ ప్రకారం పదహైదు కేజీల టమోటా బాక్స్ ధర మూడు వందల ఎనభై రూపాయలతో ప్రారంభమై ఎనిమిది వందల యాభై రూపాయలు టాప్ రేట్ పలికింది పలంనేరు మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ మూడు వందల రూపాయల నుంచి ఏడు వందల యాభై రూపాయలు పలికింది మదనపల్లి మార్కెట్లో ఉదయం తొమ్మిది గంటల పదహైదు నిమిషాల వరకు జరిగిన యాక్షన్ ప్రకారం ముప్పై కేజీల బాక్స్ ఐదు వందల యాభై రూపాయల నుంచి వెయ్యి మూడు వందల రూపాయలు పలికింది వడ్డిపల్లి మార్కెట్లో ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారం పదహైదు కేజీల బాక్స్ మూడు వందల యాభై రూపాయల నుంచి ఎనిమిది వందల రూపాయలు పలికింది కోలార్ మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ అత్యల్ప ధర నాలుగు వందల రూపాయలు అత్యధికంగా తొమ్మిది వందల యాభై రూపాయలు పలికింది అనంతపురం మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ మూడు వందల ఇరవై రూపాయల నుంచి ఏడు వందల డెబ్బై రూపాయలు పలికింది ఇక యాక్షన్ ప్రారంభమయ్యే టైం విషయానికి వస్తే వికోట పలంనేరు వడ్డిపల్లి మార్కెట్లలో ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటలకు టమోటాల యాక్షన్ ప్రారంభమవుతుంది కోలార్ మదనపల్లి అనంతపురం మార్కెట్లలో అయితే ఉదయం ఏడు గంటల నుంచే టమోటాల యాక్షన్ ప్రారంభమవుతుంది టమోటా అప్డేట్స్ ఉన్నాయి మరిన్ని అప్డేట్స్ కోసం ఈఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ను లైక్ చేసి షేర్ చేయండి మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి నమస్కారం நூறு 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 ரூபாய் நூறு ரூபாய் நூறு நூறு నోట్ పదే నోట్ పదే నోట్ పదే నోట్ ఇరవై నోట్ ఇరవై నోట్ ఇరవై నోట్ ఇరవై నోట్ ముప్పై నోట్ ముప్పై నోట్ ముప్పై రూపాయలు నోట్ ముప్పై నోట్ ముప్పై ఎవరు నేర్చుకుంటా ఎవరు నేర్చుకుంటా நீங்க போல்றான் சார் ஐயா பேரி பலர் பேரு பலர் பேரு பலன் பேரு பதினேரு பதினொரு பன்னெண்டாயிரம் பதினஞ்சு ரூபாய் பல என் பதினோரு பதினொன்ற முப்பது முப்பது ரூபாய்

नोट अपर रिपाल नलपर रिपाल नलपर रिपाल नोट नलपर रिपाल नोट डायवर रिपाल नोट डायवर रिपाल नोट हैव रिपाल नोट डायवर रिपाल नोट लर रिपाल नोट लर पे जी भाई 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 मले गट्टी वो ये ना गट्टी हां 100 रिपाल 100 रिपाल 100 रिपाल 100 रिपाल 200 रिपाल 200 रिपाल रिपाल 300 रिपाल 400 रिपाल नोट 200 रिपाल नोट 200 सुपर नोट 200 रिपाल नोट 90 रिपाल नोट 90 रिपाल नोट 90 रिपाल छोटू में और 70 भाई यहां पर 200 रुपए यहां पर 200 रुपए यहां पर 200 रुपए यहां पर 200 रुपए 60 रुपए 90 रुपए 90 रुपए 90 हां 30 रुपए हां 30 रुपए 40 रुपए 60 रुपए 60 रुपए 100 रुपए 100 रुपए 40 रुपए 40 रुपए 60 रुपए 90 रुपए गोल सुपर गोल 90 रुपए 90 रुपए 100 रुपए हां 100 रुपए और 20 भाई మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి మీ స్నేహితులకు శ్రేయభిలాషలకు సబ్స్క్రైబ్ చేయించండి వ్యవసాయ రంగ సమాచారాన్ని ఎప్పటికప్పుడు తెలుసుకోండి